తిరుపతిలో అతి పురాతనమైన హథీరాంజీ మఠం కూల్చివేత వివాదాస్పదమైంది. కానీ హథీరాంజీ మఠం శిథిలావస్థకు చేరింది కాబట్టి దాన్ని కూల్చివేసేందుకు అధికారులు ప్రయత్నాలు ప్రారంభించారు. కానీ అక్కడ కొంతమంది స్థానికులు దాన్ని కూల్చివేయడం పట్ల స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, తిరుపతి కలెక్టర్ వెంకటేశ్వరరావుతో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
ఏదైతే హథీరాంజీ బాబా మఠం గురించి ఇప్పటికి పెద్ద ఇష్యూ జరుగుతుంది. ఎందుకంటే ఇది శిథిలావస్థకు జరిగింది. అయితే దీని మీద దీన్ని పూర్తి స్థాయిలో డెమాలిష్ చేయాలని చెప్పేసి కూడా అధికారులు అయితే నిర్ణయించారు. అయితే దీన్ని పూర్తిగా బంజారాలకు సంబంధించిన వాళ్ళు దీన్ని కొట్టకూడదని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు తిరుపతి కలెక్టర్ వెంకటేశ్వర గారు, అదేవిధంగా తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకో. సార్ చెప్పండి సార్, ఇప్పుడు మొత్తానికి ఇది చూసుకుంటే అతి పురాతనమైంది, స్వామివారికి సంబంధించి హథీరాంజీ బావాజీకి సంబంధించిన మఠం ఇది. దీన్ని కూల్చివేల చేసి ఎందుకు నిర్ణయం తీసుకున్నారు, ఏం సార్ ఇది?
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి జిల్లాలో తిరుమల తిరుపతి నగరంలో ఈ పుణ్యక్షేత్రంలో ఈ యొక్క హందీరాంజీ మఠం పురాతనమైనది ఉంది. వాళ్ళ బంజారా భక్తుల్ని కాపాడే విధంగా ఈ హందీరాంజీ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ ఇక్కడ ఒక క్షేత్రంగా ఏర్పడి ఇక్కడ ఉండేదానికి అన్నదానాలు ఉండే సౌకర్యాలు చేసుకుంటున్నారు. వాళ్ళందరికి కూడా ఇది ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ప్రభుత్వ దృష్టిలో ఇది ఆల్రెడీ వెళ్ళింది, కొంచెం పురాతనమైంది. ఇది బడి ఎప్పుడైనా పడిపోతే భక్తులు షాప్ ఓనర్స్ చనిపోయే అవకాశాలు ఉన్నాయనేది తెలిసింది. అందులో భాగంగానే ఈరోజు కలెక్టర్ గారు, కమిషనర్ గారు ఇది ఒక నెల రోజులుగా నుంచి ఎక్సైజ్ చేస్తున్నారు, 2-3 నెలలుగా నుంచి. ఇంకా కూడా ఈరోజు పబ్లిక్గా వచ్చే కలెక్టర్ గారు చూడడం జరిగింది. దీన్ని ఐఐటి నిపుణులు కూడా ఈరోజు కూడా వచ్చారు, ఆల్రెడీ ఒక రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ను కూడా హోల్డ్ చేశారు. దాని ఎటువంటిని దీన్ని కూల్చడం లేదు, ఖచ్చితంగా చెప్తున్నాం. దాన్ని అన్ని ఇంకొకసారి నివేదికను రివైజ్ చేసి కలెక్టర్ గారు తెప్పించుకుంటారు. భక్తులు కూడా ఇక్కడ లోకల్ నాయకులతో కూడా మాట్లాడి తగిన చర్యలు తీసుకుంటారనేసి కూడా తెలియజేస్తున్నాం.
కలెక్టర్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసు. సార్ చెప్పండి సార్, ఇది అతి పురాతనమైంది హథీరాంజీ బావాజీ మఠం అంటే తిరుపతిలో ప్రధానమైన ఒక భవనం అనమాట. ఇంతే కాకుండా తిరుపతి ఎస్వై స్కూల్, ప్రస్తుతం ఎస్పీ ఆఫీస్ కూడా ఉంది. ఇవన్నీ ఒకేసారి కట్టినవిగా తెలుస్తుంది. అంటే హథీరాంజీ బావాజీకి సంబంధించిన మటన్ మాత్రం కూల్చేయాలని చెప్పేసి ఎందుకు అనుకుంటున్నారు, అసలు ఏం సరే?
ఈ హథీరాం బావాజీ మఠం ఇది గాంధీ రోడ్లో మనకి సుమారుగా 126 సంవత్సరాల క్రితం కట్టిందండి. ఇది చాలా అంటే వాటి కోసం ఇది ఇక్కడ భక్తులు, సాధువులు, బావాజీ భక్తులు, సాధువులు అందరూ కూడా తరచుగా దీన్ని సందర్శించడం ఇక్కడ ఉండేవాళ్ళు. అదేవిధంగా ఇక్కడ హథీరాంజీ మఠం ఆఫీస్ కూడా ఇందులో ఉంది. ఇది వరకు రీజనల్ జాయింట్ కమిషనర్ ఎండోమెంట్స్ వాళ్ళ ఆఫీస్ కూడా ఇందులో ఉండేది. ఇందులో మఠం హథీరాంజీ మఠం కోర్టు కూడా నడిచేది ఇది వరకు. ఇప్పుడు గడిచిన 30-40 సంవత్సరాల నుంచి కూడా మఠం వాళ్ళు ఇక్కడ అనేకమైనటువంటి షాపులు, సుమారుగా 62 షాపులకి అది రెంటల్ బేసిస్ మీద ఇస్తూ నడిపిస్తున్నారు. తద్వారా ఏమైందంటే ఎక్కువ వేర్ అండ్ టేర్ వల్ల, ఎక్కువ వాడకం వల్ల ఈ భవనము మనకి చాలా చోట్ల డ్యామేజ్ జరిగింది. ఇది ముఖ్యంగా మొత్తం కూడా లైమ్ స్టోన్తో కట్టినటువంటి భవనం ఇప్పుడు. సో గడిచిన 7-8 సంవత్సరాల నుంచి కార్పొరేషన్ అధికారులు, మఠం అధికారులు ఇది చాలా శిథిలావస్థకు చేరింది, పడిపోయే అవకాశాలు ఉన్నాయి, ప్రాణ నష్టం వాటిల్లుతుంది అనేది కూడా కమిషనర్ ఎండోమెంట్కి రాయడం జరిగింది. కమిషనర్ ఎండోమెంట్స్ కూడా దీన్ని ఒకసారి స్టడీ చేసి ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది కూడా మఠం అఫీషియల్స్కి రాస్తే వాళ్ళు కూడా ఐఐటి నిపుణులను సంప్రదించి వాళ్ళ నుంచి ఒక డీటెయిల్డ్ రిటర్న్ రిపోర్ట్ కూడా తీసుకోవడం జరిగింది. ఐఐటి ప్రొఫెసర్స్ కూడా, సివిల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్స్ ఈ మఠం కొన్ని చోట్ల, మొత్తం మఠం కాదు కొన్ని చోట్ల ఇప్పుడు అది కూడా ఆ ప్లేస్లు ఏంటో కూడా బావాజీ భక్తులకి స్వామీజీలకు కూడా చూపించడం జరిగింది. చాలా చోట్ల ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ కూడా మొత్తం కూడా కుంగిపోయి ఉంది చాలా చోట్ల. అది కాకుండా కొన్ని మంచిగానే ఉన్నాయి, అది ఎటువంటి టచ్ చేసే ప్రసక్తి లేదు. ఐఐటి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏమంటే ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయింది, స్లాబ్ కుంగిపోయింది, పడిపోయే ప్రమాదం ఉందో అవి మాత్రం డిమాలిష్ చేస్తే మంచిది, ప్రాణ నష్టం జరగకుండా ఉంటుందనేది వాళ్ళ రిపోర్టు. మేము కూడా ఇప్పటికే గౌరవ తిరుపతి శాసనసభ్యులు గారి సమక్షంలో 2-3 మీటింగ్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మీటింగ్లో కూడా మేము ఒక నిర్ణయానికి వచ్చింది ఏంటంటే ఏదైతే టెండర్ డిమాలిషన్ చేశారో అది ప్రస్తుతానికి హోల్డ్ చేస్తున్నాం, అది ముందుకెళ్ళట్లేదు. రెండోది ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళకి కూడా రాయబోతున్నాం, ఇది ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది. మూడోది school of planning and architecture కూడా రాసి ఎట్లా ఇది కన్జర్వేట్ చేయొచ్చు అనేది కూడా ఒక ఉద్దేశం. ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వానికి ప్రాణ నష్టం జరగకుండా ఉండేది ముఖ్యం, ఒక ప్రాధాన్యత. అదేవిధంగా బావాజీ భక్తులు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకుండా ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది ముఖ్య ఉద్దేశం అండి. ఈరోజు కూడా దానికే మనం ఫీల్డ్ విజిట్ అందరి సమక్షంలోనే కూడా చేశాము. ఎవరు అపోహలు, ఆందోళన చెందాల్సినటువంటి ఎటువంటి అవసరమే లేదు. ఇంకొక మీటింగ్ అందరం కలిపి చేసుకొని ఆ మీటింగ్లో ముందు ఎట్లా వెళ్తామనేది కార్యాచరణ కూడా చేసుకుంటాం. అతి త్వరలోనే 2-3 రోజులు ఆ మీటింగ్ కూడా నిర్వహించుకొని ముందుకెళ్ళడం జరుగుతుందండి.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఏదైతే తిరుపతిలో హథీరాం బావాజీకి సంబంధించి మఠానికి సంబంధించి ఏదైతే పూర్తి స్థాయిలో వస్తున్న వాస్తవాలన్నీ, వార్తలన్నీ కూడా అవాస్తవాలు. ఏదైతే పూర్తి స్థాయిలో ఐఐటి నిపుణులను ఆధారంలో తీసుకొని దీన్ని పూర్తి స్థాయిలో మళ్ళీ దాన్ని కూల్చాలా లేకపోతే ఉంచాలా అనేది పూర్తి స్థాయిలో అధికారులు అంతా అది ఒకవేళ ఉంచాలనుకుంటే ఎక్కడెక్కడ దీని శిథిలావస్థకు చేరిందో దాన్ని మాత్రమే పూర్తి స్థాయిలో మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసే విధంగా కూడా ఐఐటి నిపుణులను సలహాలు తీసుకొని దీన్ని ఉంచడం జరుగుతుంది. ఎవరు ఎటువంటి అపోహలకి పోవద్దని చెప్పేసి కూడా ఆ తిరుపతి కలెక్టర్ వెంకటేశ్వర గారు కావచ్చు, అదేవిధంగా తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.